Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి, స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి అభ్యర్థులు స్వచ్ఛందంగా నామినేషన్ వేయడానికి అభ్యర్థులు 90% ముందుకు రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా, రైతు రుణమాఫీ, జీరో కరెంటు బిల్, ఇందిరమ్మ ఇల్లు లాంటి పథకాలు చేస్తూ ముందుకు సాగుతోంది. ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించుకోవాలని కోరారు. ఎన్నికల కోడ్ తీయగానే రైతు భరోసా డబ్బులు కూడా విడుదల చేయడం జరుగుతుందని, ఇంకా అనేకమైన నిధులతో అభివృద్ధితో ముందుకు సాగుతామని అన్నారు. ప్రజలందరూ కూడా అభివృద్ధికి సహకరించాలని మీడియా సమావేశంలో కోరారు.
రాజకీయ నాయకులకు అభ్యర్థులు కూడా దొరుకుతలేరు. అంతా కాంగ్రెస్ అంటున్నారు. ఎందుకు? కాంగ్రెస్ 6 పాయింట్ చెప్పిన కార్యక్రమాల్లో ఫ్రీ బస్ మహిళలకు, పావుల వడ్డీ, మొన్ననే 3.5 కోట్ల రూపాయల పావుల వడ్డీ మహిళలకు పంచినాము. సన్న బియ్యము, మరి చీరలు కూడా బ్రహ్మాండమైన చీరలు. ఫస్ట్ డ్వాక్రా మహిళలు అన్నారు, కానీ మహిళలు అన్నారు, అగో ఓట్లు వాళ్ళకైనా మాకు లేదా అంటే, రాష్ట్రం అంతా రేషన్ షాప్ ఉన్నాయి, ఒక ఫ్యామిలీకి ఒక అన్నట్టు మహిళలు అందరికీ చీరలు ఇచ్చే కార్యక్రమాల్లో ప్రభుత్వం ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నది. పంచడం కూడా జరిగింది చాలా చోట. కొన్ని చోట రాకున్నా కూడా ఆధారపడద్దు, కంపల్సరీగా ప్రభుత్వం మాట ఇచ్చింది, మాట ప్రకారంగా చేస్తాము. 13 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు ఇచ్చినాం. రేషన్ కార్డు పాతలో అడిషనల్ చేసినాం పిల్లల పేర్లు. అలాగే 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నం చేసినాము. ఇప్పటికే 2 సార్లు 6,000 6,000 చొప్పున రైతు భరోసా స్కీమ్ వేసినాం. ఇంకా ఈ వారంలో ఎలక్షన్ కోడ్ కాగానే రైతు భరోసా స్కీమ్ కూడా త్వరలో మరి వాళ్ళకు రాబోయే వేయబోతున్నాము. మెయిన్గా ఇందిరమ్మ ఇల్లు, ఇవాళ 3600 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కామారెడ్డిలో మేము శాంక్షన్ చేస్తే దాదాపు 3000 ఇల్లు ప్రోగ్రెస్లో ఉంది. ఒక 600 ఇల్లు కొంచెం ఆగి ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి వాళ్ళకు. అది కూడా మేము తొందరగా 600 సమస్యలు ఉన్నాయి కూడా అధికారులతో సంప్రదించి చేసి 3600 ఇల్లు కావాలా. ఇంకా రాని వాళ్ళకు సెకండ్ ఫేజ్లో కూడా తొందరగానే పెద్ద ఎత్తున అంటే మా 5 సంవత్సరాల్లో ఇల్లు లేనివాడు ఉండకుండా చేద్దామని అంటే మా ఒక ఉద్దేశం, దానికే ప్రయత్నం చేస్తున్నాం. గ్రామాల్లో ఇబ్బంది లేదు కానీ అర్బన్లో మాకు కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి. భూములు లేవు, జాయింట్ ఫ్యామిలీ చిన్నగా ఉంది. వాళ్ళను అప్పుడు నేను తెలుసు మీకు, Indira Gandhi, Indira colony, Rajiv colony, Jawahar colony, beedi colony, Bathmakunta Shabbir colony, పాత రాజంపేటలో అక్కడ షబ్బీర్ కాలనీ, అలాంటిది దాదాపు 3,000-3,500 అప్పుడు ఇల్లు కట్టించినాం. ఇప్పుడు అదే పద్ధతిలో మళ్ళీ ల్యాండ్ కొని ప్రభుత్వం పర్చేజ్ చేయాలా, లేకుంటే మనకు ప్రభుత్వం ల్యాండ్స్ ఉంటే తీసుకొని ప్లాటింగ్ చేసి గరీబోళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకు ఇచ్చే కార్యక్రమంలో ఉన్నాం. దాంతో సహా ఇలా మీకు ఒక మంచి శుభవార్త తెలియజేసేది ఏమనగా, ఇప్పటికే ఒక 4 గ్రామాల్లో సర్పంచ్లు సింగిల్గా నామినేషన్ పడ్డది అంటే, సింగిల్ పడ్డది అంటే ఆటోమేటిక్గా అది యునానిమస్ అవుతుంది. అఫీషియల్గా మాత్రం వాళ్ళు అనౌన్స్మెంట్ 3 దిన అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధికి మీరు దయచేసి ఓటర్స్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులకు, కాంగ్రెస్ ఐడియాలజీకి ఉన్న వాళ్ళకు మీరు ఓటేసి గెలిపియండి. దానివల్ల మనకు డెవలప్మెంట్ ఎట్లనే అయితే కానీ డెవలప్మెంట్ ఫాస్ట్ కావాలా, ఇందిరమ్మ ఇల్లు కావాలా. ఇప్పుడు దోమకొండ 50 పడకల హాస్పిటల్ తీసుకొస్తే ఆ విలేజ్ డెవలప్మెంట్కు ఫండ్స్కి ఇస్తామని. అలాగే నేను కూడా అంటున్నాను, మీరు లొల్లి పెట్టకుండా ఏం చేయకుండా వాళ్ళకి అభివృద్ధి చేసుకుంటే ఎంపీ గారి ఫండ్ నుంచి ఒక 5 ల్యాక్స్, నా ఫండ్ నుంచి ఒక 5 ల్యాక్స్, 10 ల్యాక్స్ రూపీస్ వరకు మేము కూడా అడిషనల్, గవర్నమెంట్ 10, మా ఇది 10 అంటే 20 ల్యాక్స్ రూపీస్ యునాని నిరంజన్ రెడ్డి మీద ఓపెన్గా వీళ్ళే కరప్షన్ చేసినారని ఆమెనే చెప్పింది. ఇక ఇంకా ఏదైనా డీటెయిల్స్ ఉంటే ఆమెతోనే అడిగితే బాగుంటుంది.